నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం మనకి మొదలైంది కదా. అయితే ఏప్రిల్ నెల 2025 మాస ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అంటే, ఉగాది అయిపోయిన వెంటనే ప్రతి ఒక్కళ్ళకి ఉత్సాహంగా ఉంటుంది. అమ్మో ఏప్రిల్ నెల వచ్చేసింది, మాకెలా ఉంటుంది, మాకెలా ఉంటుంది, కష్టాలు తీరిపోతాయా, సుఖాలు వస్తాయా, సంతోషాలు ఉంటాయా అని ప్రతి ఒక్కళ్ళు ఆతృతతో ఎదురు చూసే సమయం వచ్చేసింది. అయితే ఈ ఏప్రిల్ నెలలో మనము ఆ గ్రహస్థితులు ఎలా ఉండబోతున్నాయి, ఏ ఏ రాసులు ఎలా ఫలితాలు పొందుతారు, దీనితో పాటుగా ఏ గ్రహము ఏ ఇంటి నుంచి అంటే వాటి యొక్క స్వస్థానం నుంచి ఏ స్థానంలోకి వెడుతున్నాయి, ఏ ఇంట అంటే ఏ రాశిలో గ్రహ సంచారం చేస్తున్నాయి, ఇచ్చే ఫలితాలేంటి, ఏ సమయంలో మారుతున్నాయి అనే మొత్తము పరిశీలన ఇప్పుడు నేను మీ ముందు ఉంచబోతున్నాను. మీ ఉత్సాహం కూడా అర్థమైంది. అయితే ముందుగా గ్రహస్థితులు పరిశీలించినట్టయితే అన్ని రంగాల వాళ్ళకి, అంటే మేషరాశిలో మనకి చాలా రంగాల వాళ్ళు ఉంటారు కదా, ఈ అన్ని రంగాల వాళ్ళకి శుభ శుభ ఫలితాలు, తర్వాత పరిహారాలు చెప్తాను. దీంతో పాటు విద్య, ఉద్యోగము, వ్యాపారము, వ్యవసాయము, ఆరోగ్యము, కుటుంబము, రాజకీయాలు, దేశ ఆర్థిక పరిస్థితి మీద సమగ్ర విశ్లేషణ ఇస్తాను. తర్వాత ఇవన్నీ ఇవ్వడంతో పాటు మీ సమస్యలకి పరిష్కారాలు కూడా వివరంగా చెప్తాను. అయితే ముందు ఏప్రిల్ నెలలో గ్రహస్థితి ఎలా ఉండబోతోంది అంటే కనుక, ముందుగా సూర్యుడు మీనరాశిలో ఏప్రిల్ 13 వరకు ఉంటాడు. ఆ తరువాత అంటే 14వ తారీఖు నుంచి మేషరాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. తర్వాత చంద్రుడు ఈ నెల మొత్తము రాశి చక్రంలోనే సంచారం చేస్తాడు. కుజుడు ఏప్రిల్ 4వ తారీఖున మేషరాశిలోకి మార్పు చెందుతాడు. తరువాత బుధుడు మేషరాశిలో ఏప్రిల్ 10 వరకు వక్రస్థితిలో ఉండి ఆ తరువాత వృద్ధి స్థితిని పొందుతాడు.
గురుగ్రహము మేషరాశిలో శుభయోగాన్ని అందిస్తున్నాడు. శుక్రుడు మేషరాశిలో ఏప్రిల్ 19 వరకు ఉండి ఆ తరువాత వృషభంలోకి ప్రవేశిస్తాడు. శనీశ్వరుడు కుంభరాశిలో స్వగ్రహ స్థితిలో ఉండి దీర్ఘకాల ప్రభావాన్ని చూపిస్తున్నాడు. అయితే రాహు కేతువులు మీనంలోనూ కన్యారాశుల్లోనూ వీరిద్దరూ కొనసాగుతూ ఉంటారు. అయితే ఈ కొనసాగడంలో ముఖ్యమైన ప్రభావాలు ఎలా ఉండబోతున్నాయి అంటే కనుక, కుజగ్రహం మేషరాశిలో ప్రవేశించడం వల్ల శక్తి, ఉత్సాహము, కొత్త అవకాశాలు వస్తాయి. ఇది మొదటి పాయింట్. రెండో పాయింట్, బుధుడు వక్రస్థితి నుంచి సరి అయిన స్థితిలోకి రావడం వల్ల ఉద్యోగ వ్యాపార రంగాల్లో పాజిటివ్ మార్పులు జరుగుతాయి. తరువాత గురుడు శుభయోగాన్ని కలగజేస్తూ విద్య, ఉద్యోగ, వ్యాపార రంగంలో ఉన్న వాళ్లకు లాభాలు, అభివృద్ధికి దోహదం చేస్తున్నాడు. అయితే శని భగవానుడు రాజకీయ, ఆయన యొక్క స్థితి దేని మీద ఉంది? రాజకీయ నేతల మీద, ప్రభుత్వ రంగాల్లో మార్పులు తీసుకురావడానికి ఈయన యొక్క ప్రభావము ఎక్కువగా కనపడుతోంది. ఇవి గ్రహస్థితులు, గ్రహాలు మారిన వారి వారి స్థితులు. అయితే ఇప్పుడు మనము మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంలో తదుపరి రాశి వృషభ రాశి. ఈ రాశిలో ఉండే విద్యార్థులు ఈ నెల కొంత ఒత్తిడిగా ఉంటుంది. ఏది అనుకూలించే పరిస్థితి అయితే కనిపించట్లేదు. జాగ్రత్తలు తీసుకోండి. మీ పెద్దలను సంప్రదించే ప్రయత్నం చేయండి. అయితే సైన్స్, మేనేజ్మెంట్, ఫైనాన్స్ రంగంలో చదివే విద్యార్థులకు మాత్రము విశేషమైన అనుకూలత, ర్యాంకులు సాధించడము, విదేశాలు వెళ్ళడము, ఇలాగ మంచి ఫలితాలు పొందే అవకాశం విద్యార్థులకు కనపడుతోంది. ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే ప్రైవేటు ఉద్యోగస్తులకు కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. సీనియర్ ఉద్యోగస్తులకు కొత్త బాధ్యతలు నెత్తి మీద పడతాయి. ప్రభుత్వ రంగ ఉద్యోగస్తులకు మరింత ఒత్తిడి పెరిగే అవకాశం కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. అయితే వ్యాపారస్తులకు చూసినట్టయితే వాణిజ్య, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి కొంత పురోగతి కొంత ఆశాజనకంగా ఉండబోతోంది. నూతన పెట్టుబడులు పెట్టుకోవడానికి మాత్రము ఇది the best time, ఆ ప్రయత్నం చేసుకోండి. ఖర్చులు అధికంగా ఉంటాయి, అనవసరంగా ఖర్చులు వస్తాయి, కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే వ్యవసాయదారులకు చూస్తున్నట్టయితే ఆహార ధాన్యాలు, పప్పు ధాన్యాలు కనుక చేసినట్టయితే, ఆ పంటలు వేసినట్టయితే కనుక లాభాలు మీ సొంతము, విస్తృతంగా విశేషంగా లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. రైతులు ఆ ప్రయత్నం చేసుకోండి. అయితే నీటికి సంబంధించినటువంటి కొరత, అనిశ్చిత ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి ముందస్తుగా జాగ్రత్తలు తీసుకోండి. దానికి ప్రత్యామ్నాయాలు ఏర్పాటు చేసుకోండి. ఆరోగ్యపరంగా చూసినట్టయితే కిడ్నీలకు సంబంధించి మధుమేహము అంటే షుగర్కి సంబంధించినటువంటి వారు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎండ యొక్క తీవ్రత వల్ల మీరు మరింత అనారోగ్యానికి గురయ్యే అవకాశం ఉంది, జాగ్రత్తలు తీసుకోండి. కుజ ప్రభావం కూడా మీ మీద కనబడుతోంది కాబట్టి ఆపరేషన్స్ అయ్యే అవకాశం కూడా గోచరిస్తోంది, జాగ్రత్తలు తీసుకోండి. అయితే మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉండబోతోంది. దానికి సంబంధించినటువంటి పరిష్కారాలు తప్పనిసరిగా చూసుకోండి. శాంతతను పొందండి, ధ్యానం చేసుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కుటుంబంలో శుభవార్త వింటారు. దీంతో పాటు కొంతమందికి కొన్ని విభేదాలు వచ్చే అవకాశము, కుటుంబాలు విడిపోయే అవకాశము కనబడుతోంది, జాగ్రత్తలు తీసుకోండి. రాజకీయ పరంగా చూసినట్టయితే పార్టీల్లో మార్పులు అనిశ్చిత కనబడుతోంది, అంటే తప్పనిసరిగా కనబడుతోంది. కొంతమందికి అయోమయ పరిస్థితి కనబడుతోంది. నా పదవి ఉంటుందా ఊడుతుందా, ఏమిటి నా పరిస్థితి అన్నట్టుగా ఈ రాజకీయ నాయకులకు గోచరిస్తోంది. జాగ్రత్తలు తీసుకోండి. అంటే పార్టీలు మారిపోతూ ఉంటారు కాబట్టి ఎక్కడ స్థిరత్వము అనేది వీరికి కనపడదు. అయితే నేతల యొక్క ప్రసంగాలు ప్రజల్ని ఆకర్షించే ప్రయత్నం చేస్తాయి. తరువాత దేశ ఆర్థిక పరిస్థితి చూసినట్టయితే కార్మిక రంగంలో సమతుల్యత అంటే బ్యాలెన్సింగ్ గా ఉంటుంది. ప్రభుత్వ వ్యయాలు పెరిగే సూచన కనబడుతోంది. మనం దానికి అలవాటు పడే ప్రయత్నం చేసుకోవాలి. ఇంకా ఓవరాల్ గా శుభ ఫలితాలు చూసినట్టయితే కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. కుటుంబంలో ఆనందకరమైన మార్పులు చోటు చేసుకుంటాయి. శుభవార్తలు వింటారు. అయితే అశుభ ఫలితాలు ఏమిటయ్యా అంటే ఆరోగ్యపరమైన ఇబ్బందులు, ఆపరేషన్స్ అవ్వడము, ప్రమాదాలు జరగడము చాలా ఎక్కువగా కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. ఆర్థిక ఒత్తిడులు అంటే ధనానికి సంబంధించి స్ట్రెస్ కనబడుతోంది, వ్యయం కనబడుతోంది, మోసపోవడాలు నష్టపోవడాలు కూడా కనబడుతున్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. అయితే మీకు చెప్పదగిన పరిహారము ఈ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారము లక్ష్మీ అమ్మవారిని తప్పనిసరిగా పూజించండి. తెలుపు రంగు వస్త్రధారణ చేసే ప్రయత్నం చేసుకోండి. నమస్తే. తదుపరి రాశి మీనరాశి. ఈ రాశిలో ఉండే విద్యార్థులకు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. శాస్త్రీయ పరిశోధనలు చేసే వారికి మంచి ఫలితాలతో పాటు మీ పేరు ప్రఖ్యాతలు దిగ్దిగంతాలకు వ్యాపించేటట్టుగా, మీ పేరెంట్స్ గర్వపడేటట్టుగా ఉండబోతోంది. అయితే ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే ఉద్యోగస్తులకు కొత్త కొత్త అవకాశాలు వస్తాయి, ప్యాకేజీలు పెరుగుతాయి. దీంతో పాటు ప్రమోషన్స్, హై అండ్ కేడర్స్ వచ్చే అవకాశం ఉంది. కొత్త బాధ్యతలను స్వీకరించాల్సి వస్తుంది. దానితో పాటు సమస్యలను కూడా స్వీకరించాల్సిన పని. అయితే వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కొత్త కొత్త వ్యాపారాలకు, పెట్టుబడులకు ఇది చాలా చక్కని సమయము. వెంటనే ఆ ప్రయత్నం చేసుకోండి. ప్రాపర్టీ, మెడికల్ రంగాలలో ఉండే వ్యాపారస్తులకు విశేషమైన విస్తృతమైన లాభాలు వచ్చే అవకాశం ఉంది. మీరు అసలు వెనక్కి తగ్గకండి, ముందుకు పోయే ప్రయత్నం చేసుకోండి. అయితే వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే సాంకేతిక పరమైన మార్పులు మీరు తప్పనిసరిగా చెయ్యాలి. దీంతో పాటు పండ్ల తోటలు వేసే రైతులకు విశేషమైన లాభాలు, విస్తృతమైన లాభాలు, రుణాలు తీరిపోవడము, దీనితో పాటుగా మీ యొక్క పంటలకు మార్కెట్లో గిరాకీతో పాటు రేటు కూడా పెరిగే అవకాశం కనబడుతోంది. మీరు వెంటనే ఆ చర్యలు చేపట్టండి. ఆరోగ్య సమస్యలు చూసినట్టయితే గుండెకు సంబంధించినటువంటి సమస్యలు తలెత్తబోతున్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోండి. అయితే గతంలో ఎవరైనా హార్ట్ ఆపరేషన్స్ జరిగినా కానీ వాళ్ళు ఈ సమయంలో జాగ్రత్తగా వ్యవహరించండి. అంటే కొంతమందికి ఇప్పుడే అనారోగ్య అంటే ఈ సమయంలో అంటే మీరు తీసుకున్న ఆ నెగ్లిజెన్స్ వల్ల కావచ్చు, మీ ఆహారపు అలవాట్ల వల్ల కావచ్చు, విపరీతంగా మద్యం సేవించడము, లేకపోతే మీ అలవాట్లను బట్టి కొంతమందికి హార్ట్కి సంబంధించినటువంటి రుగ్మతలు వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబ పరంగా చూసినట్టయితే కొత్త కొత్త సమీకరణాలు అంటే కొత్త కుటుంబాలు రావడము, బంధువులు పెరగడము ఇలాంటివి జరుగుతున్నాయి. కొంతమందికి చిన్న చిన్న వివాదాలు తల ఎత్తే అవకాశం కూడా ఈ రాశిలో ఉండే వారికి కనబడుతోంది. అయితే రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే రాజకీయ నాయకులకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ప్రజలలో ఆదరణ పెరిగే అవకాశం కనబడుతోంది. దేశ ఆర్థిక పరిస్థితి చూసినట్టయితే ఆర్థిక వ్యవస్థ క్రమక్రమంగా మెరుగుపడుతుంది. కొత్త పెట్టుబడులు వృద్ధి చెందుతాయి. ఇంకా ఈ రాశిలో ఉండే వారికి శుభాశుభ ఫలితాలను చూసుకున్నట్టయితే ముందుగా శుభ ఫలితాలు ఉద్యోగ, వ్యాపార పెట్టుబడుల్లో పురోగతి కనబడుతోంది.
అది ఒక్కటే శుభ ఫలితంగా ఉంది. అశుభ ఫలితాలలో ఆరోగ్య సమస్యలు తీవ్రంగా కనబడుతున్నాయి కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి. మీకు చెప్పదగిన పరిహారము ప్రతి గురువారము, అంటే ఈ మాసంలో మనకి 4వ 5వ గురువారాలు వస్తాయి కదా, ఆ గురువారాల సమయంలో గురు పూజ చేసుకోండి. గురు సంబంధిత ఆలయ దర్శనం తప్పనిసరిగా చేసుకోండి. మీకు వీలైనంత వస్తువు కానీ, ఆహారం కానీ, వస్త్రం కానీ దానంగా ఇచ్చుకునే ప్రయత్నం చేసుకోండి. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన మరొక విశేషము. మీరు పసుపు రంగు వస్త్రధారణ సాధ్యమైనంత వరకు ఏ పని మీద వెళ్ళినా కానీ ధరించి వెళ్ళినట్టయితే సానుకూలమైన ఫలితాలతో, విజయవంతమైన ఫలితాలతో తిరిగి వచ్చే అవకాశం కనబడుతోంది. పసుపు రంగు వస్త్రానికి ప్రాధాన్యత ఇవ్వండి. నమస్తే.